జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశం దేవుడికి నీకు ఏమున్నాయో అడ్డుగోడలు పరీక్షించుకుని సరిచేసుకో. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి, బైబిల్ చదవండి. మన జీవితానికి ఎంతో నెమ్మది వస్తుంది బైబిల్ చదవడం వల్ల, ప్రార్థన చేయడం వల్ల. తినడం, తాగడం మనం సుఖపడడం లేము, కానీ ఇందులో ఎప్పుడైతే ప్రార్థించి బైబిల్ చదువుతామో దానికి చెప్పలేనంత సంతోషంగా ఉంటుందండి. ఈ రెండు పనులు ఇంకా చేయకపోతే త్వరగా చేయండి. అనేకుల కొరకు ప్రార్థించండి. ఎంతోమంది చదువుకున్న విద్యార్థులు జాబులు లేక ఎదురు చూస్తున్నారు, వారి కోసం ప్రార్థించండి. ఎంతోమంది యవనస్తులు తొట్టెళ్ళిపోతున్నారండి, వారి కోసం ప్రార్థించండి. ఎంతోమంది ప్రయాణాల్లో ఎన్నో ప్రమాదాలు వాళ్ళకి ఎదురవుతూ ఉన్నాయి. ప్రతి ప్రమాదం నుంచి దేవుడు తప్పించాలని వారి కోసం ప్రార్థించండి. అలాగే ఈ దినము జీవంగాల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాన్ని సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈ రోజు వాక్య భాగము యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం. దేవుడి వద్దకి రండి, అప్పుడు ఆయన మీ వద్దకి వచ్చును. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, మిమ్మల్ని ఆయన దగ్గరికి రమ్మంటున్నారు, అప్పుడు ఆయన మీతో ఉంటారంటే దేవుడి వద్దకి రండి, అప్పుడు ఆయన మీ వద్దకి వచ్చును. మన దేవుడి వద్దకి రావాలి. దేవుడి వద్దకి రాకుండా ఏమున్నాయి మనకి అడ్డుగోడలు? దేవుడికి మనకు ఎడబోయిన బంధం ఉండాలి తప్ప విడిపోయిన అడ్డుగోడలు ఉండకూడదు. దేవుడికి మనకి ఎప్పటికప్పుడు సిగ్నల్ పని చేయాలి తప్ప సిగ్నల్ కట్ అయిపోయినట్టు ఉండకూడదు. ఒకవేళ అలాంటి టవరేజ్ ఏరియాలో ఉంటే మనకి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి కదా. ఒకసారి లాంగ్ వెళ్ళి చూడండి, తెలుస్తుంది మీకు. ఎక్కడ దాకా ఎందుకండి, వర్షాకాలాలు కరెంట్ ఉండదు సరిగ్గా, నెట్ బ్యాలెన్స్ ఉన్న వాళ్ళకి ఉండదు, వైఫై వాళ్ళు ఉండవు. సడన్గా మన ఫోన్ కలెక్షన్ అయిపోతే మన పరిస్థితి ఏంటి? ఏమనుకుంటాం? అయ్యో మా పరిస్థితి ఎలా ఉంది, ఎవరికైనా ఇన్ఫామ్ చేద్దామన్నా ఫోన్లో ఛార్జింగ్ లేదు అనుకుంటాం కదా.
అనుకుంటామా లేదండి? ఒక్క మన చేతిలో వాడే పాడేసిన ఫోన్కి అంత రెస్పెక్ట్ ఇచ్చినప్పుడు దానికి ఛార్జింగ్ ఉండాలి, లేదా సిగ్నల్ ఉండాలి. అంతగా చూస్తామే మనం. మరి మన ప్రభుకి మనకి ఎంత ఛార్జింగ్, ఎంత సిగ్నల్ ఉండాలి? ఇదెందుకు చూడం మనం? ఇదెందుకు అనుకుంటాం? నేను దేవుడి వాక్యం వింటూనే ఉన్నానండి, పాటలు వింటూనే ఉన్నాను. ఈ మాట నాకునండి, ఈ మీ ఒక్కరికే కాదు. ఎందుకంటే నా పని ఇంటూ పని చేస్తాను, ఇంటూ నేను అన్ని పనులు చేసుకుంటూ ఉంటానండి. ఈ చేత్తోనే అన్ని వాక్యాలు షేర్ చేసుకుంటాను, బైబిల్ పిలుపులు నడిపించుకుంటాను, అంతా ఈ చేత్తో చేసుకుంటాను, ఈ చేత్తో పని చేసుకుంటాను. ఒకసారి చేతులు కూడా తిమ్మిరెక్కిపోతాయి, చేసుకుంటున్నాం కదా దేవుడి పని. ఈ కట్టే ఇదంతా బాగానే ఉంది. మరి దేవుడితో సావాసం ఏది? దేవుడితో సావాసం కూడా అధికంగా ఉండాలండి. హల్లెలూయా. దేవుడు మహాకృప, ఎంతో కొంత నాకు దేవుడితో సావాసం ఉందండి, మరి సంపూర్ణంగా కాదండి, అది కూడా నేను చెప్తున్నాను. మీకు ఎంతో కొంతనా ఉందా లేదా సావాసం ఆలోచించండి. ఎంతో కొంత అంటే వారానికి ఒకసారా, రోజుకు ఒకసారా కాదు, దేవుడితో కొన్ని గంటలు గడిపే సమయం. నేను పగలంతా గడపలేనండి. పగలంతా వాక్యాలు వింటాను, పాటలు వింటాను, ఆయన పరిచర్లో ఉంటాను. ఏదైనా అర్జెంటు ప్రేయర్ రిక్వెస్ట్ వస్తే రూమ్లోకి ఏదో వంకన వచ్చి మోకరించి ప్రార్థించుకుంటాను. కానీ రాత్రులు ఉంటుంది కదండి సమయం, నా పడుకునే సమయం, నాకు నిద్ర వచ్చినంతసేపు దేవుడితోనే ఉంటానండి. ప్రార్థన చేసుకుంటాను, గ్రూపులకు ప్రార్థన చేస్తాను. అలా ప్రార్థన చేసుకుంటేనే మోకాళ్ళ మీద ఉంటానండి. ఇది నా దే నాతో దేవుడితో నాకున్న సావాసం. ఇంకా నాకు ఆయనకి ఏమైనా అడ్డుగోడలు ఉన్నాయేమో అని పరీక్షించమంటాను. ఏమో మర్చిపోతాను కదా, ఏముందండి, మానవ దేహంలో ఉన్నాం. అపవాది కప్పివేస్తాడు మన మన పాపాలు, మన దోషాలు. అది పరిశుద్ధాత్మకి తేటగా కనబడుతుంది. తేటగా కనబడితే మనకు బయలుపరుస్తూ ఉంటాడు ఆయన. సరి చేసుకుంటూ సిద్ధపడుతూ ఉండాలండి. ఈ దినం వాక్యం మీతో సూటిగా మాట్లాడుతుంది. నీవు ఆయన వద్దకు రా, అప్పుడు ఆయన మీతో నివసిస్తాడని చెప్తున్నారండి. మరి ఆయన నీతో నివసించాలంటే ఏమైనా కలర్షను ఉందా, కట్ అయిపోయిందా? ఇప్పుడు పరీక్షించుకో. విశ్వాసకి దేవుడికి ఎప్పుడు కలషన్ కలిసి ఉండాలి తప్ప దూరం పెరగకూడదండి. దేవుడు ఎప్పుడు మనకు సమీపంగానే ఉంటాడు, కానీ దూరం మనలోనే చేరుతుందండి. ఆలోచించండి. వాక్యం మనం ప్రతిరోజు కూడా ధ్యానించవచ్చండి, చదువుకోవచ్చు కూడా. ఎందుకంటే దేవుడు మనకి ఎప్పుడు సమీపంగానే ఉన్నాడు. సమీపంగా లేని ఒక్క క్షణము కూడా లేడండి. ఆయన మనకు ఒక్క క్షణం దూరం అవుతే మన ఊపిరి ఆగిపోయినట్టేనండి. అది మాత్రం పరీక్షించు. మీరు ఆయనకి దగ్గర అవుతే మీ విశ్వాసానికి ప్రతిఫలం అనుగ్రహిస్తాడండి ఆయన. హల్లెలూయా. ఆయన ఉద్దేశాలు కూడా నీ వెడలు బయలుపరుస్తాడు. దేవుడికి మనం దూరం అయ్యే కారణాలు చాలా ఉండొచ్చు.
కదండి. మన జీవితంలో ఈ జీవించే సమయంలో మనం చాలా వాటికి చాలా ఎక్కువ సమయం వెచ్చిస్తూ ఉంటాం కదా, కానీ దేవుడికి చిన్న సమయం వెచ్చిస్తూ ఉంటాం మనం. అవునంటారా కాదంటారా? ఆనాడు భక్తులు దేవుడితోనే ముడివేసుకుని ఉండేవారు. దేవుడే వారికి కూర్చున్నా నుంచున్నా పడుకున్నా దేవుడే. దేవుని స్తుతించుకోవడమే, మరొక పనే లేదు వారికి. పొర కుమారుల పొరాకు కుమారులు అనేవారండి. వారి తల్లిదండ్రులు వాళ్ళ పెద్దలందరూ కూడా ఆ పాతాళంలో కలిసిపోయారు. అంటే భూమి మింగివేస్తుంది వాళ్ళు. దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు. ఈ పోరాకు కుమారులంట దేవుడి సన్నిధి కొరకు ప్రత్యేకతతో ఉన్నారంట, ఆసక్తితో. వాళ్ళ హృదయం కూడా కీర్తనలోని కొన్ని కీర్తనలు వాళ్ళు కూడా రాసినవి ఉన్నాయి కదండి. వాళ్ళు చెప్తారు, మా హృదయం నీ సన్నిధి కొరకు ఆతృత పడుతుందని. ఎంత ఆశ కలిగి ఉన్నారండి దేవుడికి. అంటే వారు పితరులు చేసిన తప్పులు పిల్లల మీద లేదండి, కానీ ఈ పిల్లలు దేవుడితో అంటుకుపోయి ఉన్నారండి. ఒక ఉదాహరణకి చెప్తున్నానండి, ఎంతగా అంటుకుపోయారంటే పినీసు మ్యాగ్నెట్ ఒక చోట పెట్టండి, అవి ఎలాగ అంటుకుని ఉంటాయో ఈ పినీస్ అన్న ఈ పొరాకు కుమారులు ఈ మ్యాగ్నెట్ అన్న ఏసైకి అంటుకుపోయారండి. హల్లెలూయా. అందుకే వాళ్ళు అంత ఆసక్తి కలిగి ఉన్నారండి. ఈ భక్తులందరూ కూడా అంత ఆసక్తి కలిగి ఉండి గొప్ప కార్యాలు చేశారండి. మనం నిన్న మొన్న కూడా చెప్పుకున్నాం కదండి, ఏలియా మనలాంటి స్వభావుడే కదండి. ఆయన చూడండి, ప్రార్థించి కార్యాలు ఎన్నో చేశాడండి. ఏండి అలాంటిది మనం కూడా ఒక్కసారి పరీక్షించండి. కష్టం వచ్చినప్పుడు చిన్న ప్రార్థనలు చేసుకుంటాం, మనం చూసామా లేదా కార్యాలు, సమస్యలు చూసామా లేదా, స్వస్థతలు చూసామా లేదా, అద్భుత కార్యాలు చూసామా లేదా. చిన్న చిన్న ప్రార్థనలే, చిన్న చిన్న సావాసమే దేవుడితో ఎంతో గొప్ప కార్యాలు మనం చూస్తున్నామే. అదే నువ్వు ఎక్కువ దేవుడికి సమయం ఇస్తే ఆలోచించు, ఇంకెంత గొప్ప కార్యాలు చే చూస్తావో నీవు. హల్లెలూయా. దేవుడి సమయం మనం వింటున్నట్టు ఆరాధన సమయం అని, భక్తి పాటలు వింటున్నామని, వాక్యం వింటున్నామని దేవుడితో వ్యక్తిగత సావాసం మరి తక్కువగా ఇస్తూ ఉంటామండి మనం. మనలో చాలామంది నేను ఆత్మీయ జీవితంలో స్థిరపడాలి కదా అని ఎక్కువ వాక్యాలు విన విను, నీకెంత కావాలంటే విను, వినొద్దని వినడం వల్ల ఇంకా విశ్వాసం పెరుగుతుందని దేవుడి వాక్యం సెలవిస్తుంది. నువ్వు అయ్యి ఇయ్యి వినీకంట నీ మైండ్లోకి ఎక్కువ ఏది ఎక్కించుకుంటావో అది నిన్ను పరిశుద్ధపరుస్తుంది. నువ్వు చెడు ఎక్కించుకున్నావు అనుకో, నీ దేహం అంతా చెత్త పెట్టిపోతుంది. నువ్వు పరిశుద్ధాత్మ వాక్యాలు పాటలు ఎక్కించుకున్నావు అనుకో, నీ దేహం అంతా పరిశుద్ధపడుతుంది. కానీ పరిశుద్ధపడే సమయంలో బలం పొందుకోవాలంటే దేవుడితో కలెక్షన్ ఉండాలి. నువ్వు ఎన్ని వాక్యాలు వినేసావని కాదు, నువ్వు ఎన్ని పాటలు పాడేసావు వినేసావని కాదు, ఎన్ని గ్రూపులు నడిపించావని కాదు, ఎన్ని ప్రసంగాలు చేసావన్నది కాదు, ఎంత నువ్వు చేసావన్నది కాదు దేవుడి పరిచర్య. దేవుడితో కలెక్షన్ ఉండాలి.
ఆ కలశను ఉన్నప్పుడే బలం పొందుకుంటాం, ఎప్పటికప్పుడు మనం పునరుద్ధరం అవుతూ ఉంటామండి. హల్లెలూయా. చాలామంది ఇలాగే ఉండిపోతారు. ఇలాగే ఉండిపోయి దేవుడికి దూరం అవుతూ నెమ్మది నెమ్మదిగా నెమ్మది ఫస్ట్లో గంట చేసే ప్రార్థన ఉన్నట్టుండి హాఫ్కి అంటే అరగంటకి దిగిపోతారు. అరగంట నుంచి పావు గంటకి అలాగలా ఐదు నిమిషాలు కూడా గడపలేని పరిస్థితి. ఎందుకంటే భక్తి పాటలు వినేస్తున్నాం, భక్తి వాక్యాలు వినేస్తున్నాం, టీములు నడిపించేస్తున్నాం, అన్ని టీముల్లోకి కూడుకుపోతున్నాం అనుకుంటాం. కానీ వ్యక్తిగత సావాసనం కట్ అయిపోతూ ఉంటుంది. వినొచ్చు, కానీ మనం గ్రహింపు లేకుండా చేసేస్తాడు అపవాదిగాడు. విన్నావు కదా ఇప్పటిదాకా ఆ వాక్యం, ఆ గ్రూపులు ఇప్పటిదాకా ప్రార్థన చేస్తావు కదా, ఈ గ్రూప్లోకి వెళ్ళి ఆ గుంపులో ఉన్నావు కదా, ఇది చాలే నీకు ఇది అని ఇలా నిన్ను పక్కదారి పట్టించేస్తాడు. నీలో అతిశయం పెంచేస్తాడనమాట భక్తిలో. జాగ్రత్త, నువ్వు భక్తి విషయంలో అతిశయం పడు, తప్పులేదు. కానీ దేవుడితో సావాసం కలిగి ఉండి అతిశయం పడవనుకో, దానికి ప్రతిఫలం ఉంటుంది. నువ్వు దేవుడితో సావాసం కట్ చేసుకుని నేను భక్తిగా ఉంటున్నానని అతిశయం పడితే కనుక జాగ్రత్త, అపవాది ఈడ్చుకెళ్ళిపోతాడు ఏదో సమయంలో. దేవుడితో సావాసం కలిగి ఉన్నాం అనుకోండి, ఆయన ఉనికిని గ్రహింపు కలిగి ఉంటాం. దేవుడితో సావాసం లేకుండా ఇవన్నీ వింటున్నాం కదా అని గ్రహింపుతో వెళ్ళిపోయామంటే ఆయన ఉనికిడి మనం వినలేమండి. ఇప్పుడు మనం ఉనికిలో ఉంటామంటే యేసుక్రీస్తు వారు లో మన విశ్వాసము నుంచితే మళ్ళీ జన్మిస్తే, దేవుడిలో ఎప్పుడైతే నువ్వు విశ్వసించి దేవుడికి ఆహ్వానం పలుకుతావు నీ జీవితంలో ప్రతి క్షణము దేవుడితో నువ్వు కలిసి ఉంటావో, ఆయన స్తుతించుకుంటూ ఉంటావో, నీ జీవితం మా ఊహకు అందలేనంతగా దేవుడు నిన్ను మారుస్తాడు. హల్లెలూయా. ఇది మనం తెలుసుకోలేం. ఎందుకంటే తెలుసుకో మనం భక్తిగా ఉంటున్నాం, చక్కని వాక్యాలు వింటున్నాం, చక్క పాటలు పాడుతున్నాం, పాటలు కూడా రాసేస్తాం, వాక్యాలు కూడా టకటకమని చెప్పేస్తాం అనుకుంటాం. కానీ వ్యక్తిగత జీవితంలో బలం లేదు మనకి. బలం లేక మనం శక్తిని పొందుకోలేకపోతున్నాం, దేవుడి కార్యాలు చూడలేకపోతున్నామండి. అవునంటారా కాదంటారా? ఒక్కసారి పరీక్షించుకోండి. మీకు ఒక విషయం చెప్పనండి, నా వాయిస్ మీరు వింటున్నారు, నన్ను మీరు చూడగలరా? చూడలేరు. మీరెవరో నాకు తెలియదు, నా వాయిస్ అయినా మీరు వింటున్నారు, కానీ మీరు యూట్యూబ్లో ఎంతమంది ఫాలో అవుతున్నారో ఒక్కరు కూడా నాకు తెలియదు. కొంతమంది ఇన్బాక్స్కి వస్తారు, అంతవరకే తెలుసు కదండి. కానీ మిమ్మల్ని నన్ను కూడా చూసే దేవుడు పైన ఉన్నాడండి. పైనుంచి నిన్ను నన్ను కూడా తొంగి చూస్తున్నాడు ఆయన. ఆయనకు మరుగేమీ కాదండి. ఆయన నువ్వు అక్కడ మోకరించి ప్రార్థిస్తే నీ మాట ఆలకిస్తాడు, నీకు సమీపిగా ఉంటాడు. ఈ పవిత్ర దూరంగా ఉండొచ్చు, ఈ పవిత్రకు దూరంగా ఉండొచ్చు, మీరు ఒకసారి ప్రేయర్ రిక్వెస్ట్లు చెప్పినా నేను ఆలకించకపోవచ్చు, కానీ దేవుడు ఎంత సమీపంగా ఉన్నాడంటే నువ్వు ఉన్న చోట మోకరించి ప్రార్థిస్తే నా కుమార్తె అని పిలుస్తాడు, నా కుమారుడా అని దేవుడు పిలుస్తాడు. ఆయన వణుకు శబ్దం మనం వింటామండి. హల్లెలూయా. మనుషులు దూరంగా ఉండొచ్చు, బంధువులు దూరంగా ఉండొచ్చు, పాస్టర్ దూరంగా ఉండొచ్చు, పాస్టమ్ గారు ఆత్మీయులు అందరూ దూరంగా ఉండొచ్చు, కానీ దేవుడు సమీపంగా ఉన్నాడు. నీవు ఆయనకి సమీపంగా ఉన్నావా లేదా పరీక్షించుకో. విశ్వాసకి క్రీస్తుకి ఉన్న దూరం ఎలాంటిదంటే ఒక పాపం లాంటి అడ్డుగోడలు. పాపము ఎన్నో పాపాలు చేస్తే రాదు, ప్రార్థన జీవితం మానడమే పాపం. క్రీస్తుకి ఒక విశ్వాసకి జాయింట్ కలిపి ఉన్నదంటే అది ప్రార్థనే. అన్ని వేళలో ప్రభుకు మనకి సావాసం కలిపేది ప్రార్థన జీవితమేనండి. హల్లెలూయా. దేవుడికి మనకి కూడా ఆత్మ బంధమే ఉంటుందండి, కానీ మనుషులకి మనకి కూడా ఆత్మస్నేహమే ఉంటుంది. కానీ మనుషులు దూరంగా ఉంటారు, ప్రభు మనకి దగ్గరగా ఉంటాడండి. హల్లెలూయా. ఆత్మస్వరూపుడైన దేవుడి మీద ఆధారపడాలని ఆయన ఆశతో ఎదురు చూస్తున్నాడు. మనకు భరోసా ఎవరండి? దేవుడండి. నువ్వేది భరోసా పెట్టుకోకు, నష్టపోతావు, జాగ్రత్త. ఈ ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళి మీరు వెతుక్కున్నా ఎక్కడ మీకు సంతోషం ఉండదు, ఉన్నా ఒక నిమిషమే. కానీ అత్యంతమైన సంతోషం నిత్యము మనతో ఉన్నది భూమి మీద ఆయన సంఘమండి. ఆయన సన్నిధిలోనే, ఆయనలోనే మనకు ఆనందం, సర్వశక్తి నీడలోనే మనకి భద్రత, సంతోషం, నెమ్మది అన్నిటినీ కూడా పొందుకుంటామండి. హల్లెలూయా. ఆయన మనం చూడడానికి, ఆయన మాటలు మనం స్పష్టంగా ఆలకించడానికి, ఆయన ప్రత్యేకత మనం అనుభవించడానికి ఆయన సన్నిధే అండి. మనకి మనకి ఆటంకపరిచే ప్రతీది తొలగించుకుందాం, ఆయనకి సమీపిగా ఉందాం, మన పనుల భారం తగ్గించుకుందాం, ఆయనతో సావాసనం ఎక్కువగా పెంచుకుందాం, విందాం, దేవుడితో కలిసి ఉందాం, పనులు చేసుకుందాం, వాక్యం విందాం, దేవుడితో అధికంగా సహాయం చేసుకుందాం. డీలు మూడి గారిని నాకు తెలీదు, నేను ప్రసంగాలు తే విన్నప్పుడు కొంతమంది చెప్తారు కదా, అప్పుడు నాకు అలా తెలుసండి. డీలు మూడి గారంట అతడు అంత పైకి రావడానికి, అంతమంది ప్రసంగం చేయడానికి అతనికి ఆయుధం ఏముందంటే ప్రార్థన అండి. హల్లెలూయా. ప్రార్థనేనంటే అన్ని విషయాల్లో మన గమ్యం కూడా ప్రార్థనలా ఉండాలి. ప్రార్థనతో మొదలు పెట్టాలి, ప్రార్థనతో ముగింపు జరగాలి. అలాంటి సావాసన మన జీవితంలో కలిగి ఉందాం. ఈరోజే ప్రతి అడ్డుగోడలు తొలగించుకుందాం, ప్రభుతో అధికమైన సావాసం కలిగి ఉందాం. ఆ రీతిగా మన హృదయాన్ని సిద్ధపరచుకుందాం. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.